Hello everyone, welcome to Vani vlog. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. అండ్ మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో ఇప్పుడైతే ఈరోజు వ్లాగ్ వచ్చి vacation vlog. మేము క్రూజ్ ట్రిప్కి వెళ్తున్నాం అనమాట. ఎల్ఏలో స్టార్ట్ అయ్యి మెక్సికో వెళ్తాము. అండ్ మెక్సికోలో ఒక కొన్ని అవర్స్ ఉండి అండ్ మళ్ళీ బ్యాక్ క్రూజ్ ఎక్కి ఎల్ఏ వచ్చేస్తాం అనమాట. సో ఇది సో ఫుల్ వెకేషన్ అయితే అన్నీ మీకు వ్లాగ్స్లా పెడతాను. సో నా వ్లాగ్స్ని కంటిన్యూ చేయండి. అండ్ మీకు కనుక నచ్చితే please like, share and do subscribe my vlogs. And ఉండేది శానోజే. సో శానోజే నుంచి మేము ఓక్లాండ్ వెళ్తాం అనమాట ఎయిర్పోర్ట్కి. సో ఓక్లాండ్ వెళ్ళి అక్కడ ఫ్లైట్ ఎక్కి ఎల్ఏలో దిగుతాము. And L A L A international Los Angeles international ఎయిర్పోర్ట్లో దిగి అక్కడ నుంచి మేము సీ పోర్ట్కి వస్తాము. ఇది San San Pedro San Pedro సరే సరే సో శాన్ పెడ్రో అనే పోర్ట్కి వస్తాం అనమాట. సో ఇది సరే సో ఈ హోటల్ అన్నీ కూడా శాన్ పెడ్రో దగ్గరే హోటల్ అవి బుక్ చేసుకున్నాము. ఈ ట్రిప్ వచ్చి మొత్తం వన్ వీక్ ట్రిప్. ఇది వీక్ మధ్యలో స్టార్ట్ అవుతున్నాం అనమాట. సో మేము థర్స్డే స్టార్ట్ అయ్యి అండ్ ట్యూస్డేకి రిటర్న్ అవుతాము. మేము ఎక్కబోయే క్రూజ్ ఉంది కదా, సో వాటి కోసం కూడా టికెట్స్ అవన్నీ కూడా బుక్ చేసుకున్నాము. అండ్ ఇది నావిగేటర్ ఆఫ్ the sea అనే క్రూజ్ ఎక్కుతున్నాం మేము. కొన్ని ప్రింట్అవుట్స్ తీసుకున్నాము.
So, yeah,
and ఇదనమాట అనమాట navigator of the sea. So
so, so,
so ఇక్కడ అనమాట navigator of the sea. So దీనికి ప్రింట్అవుట్స్ అవి తీసుకున్నాం అనమాట. మా టికెట్స్ అవి డెక్ టెన్ మేముండే స్టేట్ రూమ్ ఉంది. అండ్ అట్లాగే ఇంకా ఏ ఉన్నాయి కేటగిరీస్ ఇట్లాగా.
Money bag.
So Los Angeles Los ఏంజల్స్లో మేము ఎల్ఏ వెళ్ళి ఎల్ఏలో మేము ఇది navigator of the sea cruise ఎక్కుతున్నాము. And ఇది వెళ్ళి మెక్సికోలో అవుతుంది అనమాట. ఎన్సినాడో ఎన్సినాడోలో స్టాప్ ఉంటుంది. సో అక్కడ దిగిన తర్వాత బస్సు ఉంటుందంట. సో బస్సులో మనం బయటకు వెళ్ళి ఒక రౌండ్ తిరిగేసి మళ్ళీ బస్సే మనల్ని తీసుకొచ్చి మళ్ళీ క్రూజ్ దగ్గర వదిలిపెడుతుందంట. సో ఇవన్నీ అయితే మీకు ముందు ముందు చూపిస్తాను. అండ్ ఇప్పుడైతే ఈ ఇలా navigator of the sea tickets అన్నీ అయితే మేము ఇట్లా ముందే ప్రింట్అవుట్స్ తీసుకున్నాము. అండ్ లగేజ్ ట్యాగ్స్ ఇవేనా మనం కట్టేసేది. సో మేము క్రూజ్ ఎక్కుతున్నాం కదా, సో ఇంటి దగ్గరే ఇవన్నీ ప్రింట్అవుట్స్ తీసుకున్నాం అనమాట. ఒకసారి బయలుదేరే ముందు మేమైతే ఎప్పుడు టికెట్స్ అన్ని ప్రింట్అవుట్ తీసుకుంటాము ఫ్లైట్వి. ఈసారి అయితే క్రూజ్ కూడా తీసుకున్నాము. అండ్ అట్లాగే లగేజ్ అండ్ ట్యాగ్ ఇన్స్ట్రక్షన్స్ అని ఇవి ఇవి మనం క్రూజ్ ఎక్కిన తర్వాత ఏరోప్లేన్లో అయితే ట్యాగ్స్ అక్కడ అక్కడ తీసి మనం అక్కడే అంటిస్తాం కదా. సో ఇక్కడైతే ఇవి కూడా ప్రింట్అవుట్ తీసుకున్నాము, చాలా ఉన్నాయి. సో మనం లగేజ్కి సో ఇక్కడ సో ఇక్కడైతే ఇట్లా ట్యాగ్స్ తీసుకున్నాము. ఈ ట్యాగ్స్ అన్ని కూడా క్రూజ్ ఎక్కేటప్పుడు మరి అక్కడ వాళ్ళు ఇన్స్ట్రక్షన్స్ చెప్తారుగా, అప్పుడు పెడదాంలే అని చెప్పి వీటిని ఇట్లా ప్రింట్అవుట్లు తీసుకున్నాం అనమాట.
Go to the the school. Every doctor's
No things to know, cruise ఎక్కేటప్పుడు మనం ఏమేమి తెలుసుకొని ఉండాలి, థింగ్స్ టు నో అని ఇది కూడా ప్రింట్అవుట్ తీసుకున్నాము. And getting ready, so మనం ఏం ప్యాక్ చేసుకోవాలి, ఎట్లాంటివి తెచ్చుకోవాలి, what not to pack, transport all their medications.
Cause I close the mommy. I would go to school in the um a school um.
ఓ.
మేమైతే చాలా మెడికేషన్స్ పెట్టుకున్నాం, ఎందుకంటే వీళ్ళకి ఎప్పుడు కోల్డ్ చేస్తుందో తెలియదు కాబట్టి. సో కోల్డ్కి, ఫీవర్కి, ఈవెన్ టైలినాల్ అన్నీ పెట్టేసుకున్నా.
హ్మ్.
సో ఫస్ట్ చెప్పాను అనమాట what to pack అంటే all their medications in their carry on luggage to me documentations తీసుకెళ్ళాలి, passport, visa, citizenship documents, family illegal documents.
హుహు.
So ఇవన్నీ పట్టుకెళ్ళాలంట. సో గెటింగ్ రెడీ ఇప్పుడు చదివా మీకు వీడియో చూపిస్తాను. Very good. And also what is this things to know.
హుహుహు.
ఇంక ఇవన్నీ మనకు అనవసరం లే, అక్కడికి వెళ్ళిన తర్వాత ఎవరో ఒకరు చెప్తారు.
అవును. అవును.
అరే what is this travel summary,
అదే అదే చూస్తే ఎంతమంది వెళ్తున్నాం, ఎప్పుడు వెళ్తున్నాం.
cruise summary. Cruise summary అంటే సో మధ్యలో స్టాప్ వచ్చి ఎన్సినాడా క్రూజ్.
ఆ! హ్మ్.
సో మేము నలుగురు. And so navigator of the sea, మా డెక్ నెంబర్, రూమ్ నెంబర్ అన్నీ ఉన్నాయి ఇక్కడ. రూమ్ నెంబర్ కూడా ఉంది కదా, state room, deck number, category, dining.
అవును.
So మేము ఇక్కడ ఏంటంటే క్రూజ్లో మ్యాక్సిమం అన్నీ కొనేసాము, అంటే అన్నిటికీ ఛార్జ్ అన్నిటికీ పే చేస్తాం అనమాట. సో క్రూజ్లో ఎక్కడికి వెళ్ళినా తినడానికి ఫుడ్కి కట్టేసాము. And water bottle. So మాకు నాలుగు డివైజెస్ ఉంటాయి కాబట్టి ఫోర్ డివైజెస్కి ఇంటర్నెట్ పే చేయాలి, కట్టాలంట. సో ఫోర్ డివైజెస్కి నెట్ పే చేసాము, నెట్కి పే చేసాము.
ఆ! ఆ!
ఇంకా రూమ్ ఫోర్ పే చేసాము.
డ్రింక్స్.
డ్రింక్స్కి కూల్ డ్రింక్స్. సో కూల్ డ్రింక్స్కి ఎక్కడన్నా తీసుకోవచ్చా, ఎక్కడన్నా ఎక్కడ మనం తిరుగుతూ ఉంటాం కదా క్రూజ్లో, సో ఎక్కడ కావాలన్నా మనం డ్రింక్స్కి కట్టేసాము.
ఆ! ఎక్కడైనా నచ్చు. హ్మ్. హ్మ్.
మ్యాక్సిమం ఏంటంటే వాటర్, డ్రింక్స్, మనకి నెట్ కావాలి కాబట్టి నెట్, ఇంకా రూమ్ ఉంటుంది కంపల్సరీ.
హ్మ్. ఫుడ్. ఫుడ్డు, రూము.
రూమ్ ఏంటంటే food, yeah food, room, net, water, cool drinks, activities.
Activities.
అక్కడ జరిగే యాక్టివిటీస్ కూడా మనం మేము మొత్తం అమౌంట్ పే చేస్తాం అనమాట.
అదే బస్ ట్రిప్.
సో అనమాట ట్రిప్ ఏంటంటే మనం ఒకసారి క్రూజ్లోకి ఎక్కిన తర్వాత అంతా మందే. Then bus trip. So second day అక్కడ ఆగుతుంది కదా మెక్సికోలో, సో అక్కడ బస్కి ట్రిప్ అనమాట, దానికి కూడా పే చేసాము. సో అక్కడ మనం క్రూజ్ దిగిన తర్వాత బస్కి బస్ ఎక్కుతాము. సో మనల్ని అయితే మెక్సికో కొంచెం లోపల తిప్పుకొని మళ్ళీ అదే బస్లో మనల్ని క్రూజ్ దగ్గర వదిలిపెడతారు అనమాట. సో దానికి కూడా మేము అమౌంట్ పే చేసాము. So Los Angeles, California, sailing from sailing time four P M. So మన క్రూజ్ స్టార్ట్ అయ్యేది ఫోర్ కంట. And terminal information, seaport direction page, okay. Check in appointment, మేమైతే ఎర్లీగా వెళ్ళిపోదాం అని ఫిక్స్ అయిపోయాం అనమాట. సో ఇంక టెన్ ఓ క్లాక్ కల్లా మేము అపాయింట్మెంట్ పెట్టేసుకున్నాం చెక్ ఇన్కి. సో మన టైం అదనమాట. సో టెన్ కల్లా మనం అక్కడ ఉండాలి చెక్ ఇన్కి. సో ఇంకా Ship check in Royal Caribbean International will deny boarding to those guest without the proper travel documents. Proper travel documents లేకపోతే వీళ్ళు అలౌ చేయరంట. కాబట్టి మన వీసా కంపల్సరీ ఉండాలి. ఓకే, హెచ్ వన్ వాళ్ళు అయితే కంపల్సరీ వీసా తీసుకోవాలి. సో మాకైతే వీసా తీసుకునే పని లేదు.
అవును. అవును.
And complete prior check in ninety minutes prior to the ship schedule sailing. So అది ఫోర్కి స్టార్ట్ అవుతుంది క్రూజు. సో మనం ఫార్టీ మినిట్స్ నైంటీ మినిట్స్ before అందరం క్రూజ్లో ఉండాలి. Online check in online check in చేసావా?
ఆ, చేశాను చేశాను.
సో ఆన్లైన్ చెక్ ఇన్ చేయాలంట. ఇది చేస్తాను. Thank you for completing online check in.
ఆ,
Online check in చేస్తేనే ఇది వస్తుంది మనకి క్రూజ్ సమ్మరీ మొత్తం, మనం ఏమేం ఎట్లా ఏంటి మన రూమ్ అని.
అవును
సో అదనమాట, ఆన్లైన్ చెక్ చేస్తే ఇది మనకి వచ్చింది అనమాట ఇది. అండ్ ఇప్పుడు స్లోగా తీసుకెళ్తాడు టూ డేస్.
అవును. ఆ,
ఒక్కసారి మెక్సికోలో దిగి ఎక్కిన తర్వాత బర్రం లాక్కొచ్చి మళ్ళీ నెక్స్ట్ డే మళ్ళీ సెవెన్ ఓ క్లాక్కి మార్నింగ్ దింపుతాడు.
ఉమ్,
సెవెన్కి వచ్చిందనుకో మనం మెల్లగా టెన్కి అట్లా బయటకు వస్తామా, అందరూ మళ్ళీ మనం అన్ని సర్దుకొని మెల్లగా మన లగేజ్ అంతా ఇచ్చేస్తే వాళ్ళకి మనం కిందకి దిగిన తర్వాత మన లగేజ్ మనకి ఇస్తారంట.
అంతే
మనం ఇలా ఎయిర్పోర్ట్లో ఫ్లైట్లో కలెక్ట్ చేసుకుంటామే లగేజ్, అంతేగా, మనతో పాటు చేతితో పట్టుకురాం.
అంతే. ఆహా, రాదు.
సో మనం చేతితో పట్టుకురాం, మనం క్యాజువల్గా దిగేస్తాం. సో మనం మన లగేజ్ని కిందకి క్రూజ్ దిగిన తర్వాత కలెక్ట్ చేసుకోవాలి. And this is travel summary. ఇప్పుడు పోర్ట్ డైరెక్షన్. పోర్ట్ డైరెక్షన్ వచ్చి పోర్ట్ వచ్చి శాన్ లాస్ ఏంజల్స్ కాలిఫోర్నియాలో, pier terminal port of Los Angeles San Pedro. So మేమైతే ఓ ఓక్లాండ్ నుంచి ఎల్ఏ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి వచ్చేసి అండ్ ఈ పోర్ట్ దగ్గరే పక్కనే ఉన్న ఆనుకొని ఉన్న హోటల్ ఉంది. సో ఆ హోటల్లో స్టే అయ్యి అండ్ అక్కడ నుంచి the next day మేము క్రూజ్ ఎక్కుతాం అనమాట మార్నింగ్ టెన్కి. సో ఇది పోర్ట్ డైరెక్షన్. పోర్ట్ డైరెక్షన్ ఎవరైనా ఎక్కే వాళ్ళకి కొంచెం ఐడియా ఉంటుంది కదా అని ఇవన్నీ చూపిస్తున్నాను అనమాట. So this is the port direction to Los Angeles San Pedro. Travel summary ఇది చెప్పాక ట్రావెల్ సమ్మరీ అంటే మనం అసలు ఎన్ని రోజులు ఉంటాము, ఏ టైంలో దిగుతుంది ఏంటన్నది మొత్తం ఉంది. And this is cruise summary. ఇది వచ్చి ఎన్సినాడా క్రూజ్. సో ఇదేమో క్రూజ్ సమ్మరీ. క్రూజ్ సమ్మరీలో మనం చెక్ ఇన్ ఆన్లైన్ ఇవన్నీ చేస్తే వస్తుంది. And next things to know చెప్పాను కదా ఇందాక, ఏమేమి తీసుకెళ్ళాలి ఏమేమి తీసుకెళ్ళకూడదు. సో దీంట్లో అయితే మంచిగా మేము చేసింది ఏంటంటే మెడిసిన్స్ అండ్ గెటింగ్ రెడీ, అది what to pack what not to pack, clothing and everything. ఇది వచ్చి గెటింగ్ రెడీ. సో మనం ఒకసారి ఆన్లైన్ చెక్ ఇన్ చేస్తేనే మనకి మ్యాటర్ మొత్తం వస్తుంది అనమాట. అది కథ. Royal Caribbean International. So మేము ఎక్కే క్రూజ్ ఇది అనమాట, రాయల్ కరేబియన్. సో ఇది that's it. And as usual ఇందా చెప్పాను కదా, ట్యాక్స్ ఏమి అవసరం లేదు, ట్యాక్స్ కావాలి అక్కడ వెళ్తాం. These are our navigator of the sea tickets.
సో ఇది ఇదన్నమాట. సో ఇప్పుడు అంతా అర్థమైంది కదా. ముందు మనం forty five days before book చేసుకున్నాము ఇవి కదా, forty five days before book చేసుకున్నాము. అండ్ వీటికైతే మేము ఫొటోస్ కూడా దిగి ఫొటోస్ కూడా ఆన్లైన్లో సబ్మిట్ చేసాము నలుగురివి. అండ్ అదనమాట. అండ్ మెక్సికో వెళ్తున్నాం ఫస్ట్ టైం. అండ్ మా ఈషా అయితే ఫస్ట్ టైం కంట్రీ దాటుతుంది. మేమైతే ఇండియా మధ్యలో వెళ్ళొచ్చాం కాబట్టి ఓకే. అండ్ అఖిల్ అయితే ఇది థర్డ్ కంట్రీ అఖిల్కి. ఇండియా వెళ్ళాడు, యూఎస్లో ఉన్నాడు. అండ్ ఇప్పుడైతే మెక్సికో. అఖిల్కి వచ్చి థర్డ్ కంట్రీ విజిట్, ఈషాకి వచ్చి ఫస్ట్ కంట్రీ విజిట్. అండ్ ఈ వీడియోని అయితే నేను ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. అండ్ నా వీడియోస్ కనుక మీకు నచ్చితే please like, share and subscribe Vani vlog. Bye.